దీపారాధన, మనం దీపం అనేది ము వెలిగిస్తూ ఉంటాం ఆ దేవుడికి. మార్నింగ్ ఉదయం, ఈవినింగ్ అలా సంధ్యా సమయంలో, సూర్యాస్తమయంలో మనం దీపం అనేది వెలిగిస్తూ ఉంటాం. కానీ దీపారాధన చేసేటప్పుడు అందరు కొన్ని మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత ఒత్తులు వెలిగిస్తూ ఉంటాం. కానీ ఒత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇలా ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు సారీ మట్టి కుందులు అయితే ఇంకా కూడా ఉపయోగించవచ్చు. మట్టి కుండలు ఇంకా మంచిది అనమాట. రెండోది ఇలా చేయకూడదు. ఏంటంటే స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. ఆ కుందులు అనేది ఉపయోగించి శుభ్రం చేసిన తర్వాత దేవుడికి మనం దీపారాధన అనేది చెయ్యాలి. అంతేకాని కుందులను కడగకుండా, స్టీలు కుందులు, అది కూడా స్టీలు కుందులను కడగకుండా అలానే నూనె బంక నూనెతో దీ ముట్టించి దేవుడికి అలా పూజించకూడదు. ఇంకోటి, ఒక పళ్ళెంలో కానీ తమలపాకుల మీద కానీ ఆ దీపారాధన దీపకుందం అనేది పెట్టాలి. ఇంకో నాలుగవది ఏంటంటే కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. దీపారాధన చేసే ముందు పెట్టే కుందుల్లో నూనె రెండు వత్తులు వేసుకొని సిద్ధంగా ఉండాలి. అంటే మనం రెండు కుందులు అనేది సిద్ధంగా అమర్చుకొని ఉండాలి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. ఎందుకంటే ముందుగా ఏకహారతితో కర్పూరం అగ్గిపుల్లతో మనం వెలిగించకూడదు. అంటే మనం ఎలా వెలిగించాలో, ఒక హారతి అంటే ఒక ఏకహారతి ఉంటుంది, ఆ హారతిని పట్టుకొని దీప దీపాకుందుని దీపరా ఒత్తిని వెలిగించాలి. ఇదే దీపారాధన విధానం. Thank you for watching.